ఇప్పుడు నీవేం చేయాలంటే బలము తెచ్చుకోవాలి. అందరూ చెప్పండి, బలము తెచ్చుకోవాలి. ఏం తెచ్చుకోవాలి? బలం తెచ్చుకోవాలి. దేనిలో మనం బలం తెచ్చుకోవాలి? ప్రార్థనలో బలం పొందుకోవాలి. అందరూ చెప్పండి, ప్రార్థనలో మనము బలం పొందుకోవాలి. ప్రార్థనలో గనక మనం బలం తగ్గిపోతా వచ్చింది అనుకోండి, మనమేమి చేయలేము. నీ యొక్క భవిష్యత్తు దేని మీద ఆధారపడిందంటే ప్రార్థన మీదే. అందరూ చెప్తారా? మీ భవిష్యత్తు దేని మీద ఆధారపడింది? ప్రార్థన మీదే. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఎక్కువగా ఏం చెప్పారో చెప్పనా? మీరేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎక్కువ మాట ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏది చెప్పినా కానీ ఆయన ఏం చెప్తారు? మీరు ప్రార్థన చేయాలి. ఎందుకు ప్రార్థన చేయాలి? మనము కీడులో పడకుండా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. శోధనలో పడకుండా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కాబట్టి మనము ప్రార్థనలో ఏం చేయాలి? బలం పొందుకోవాలి. అందరూ చెప్పాలి, ప్రార్థనలో మనం ఏం చేయాలి? బలం పొందుకోవాలి. అయితే ఈ ప్రార్థనలో బలం ఎలా పొందుకుంటాము? దేవుని యొక్క మాట వినినప్పుడు, లేకపోతే లేఖనాలను మనం చదివినప్పుడు మనము శక్తివంతంగా ఏం చేయగలము? ప్రార్థన చేయగలము. లేదంటే పొడి పొడి మాటలతోనే మనం ఏం చేస్తాము? ప్రార్థన చేస్తే అది ఒక రెండు మూడు నిమిషాల్లో అయిపోతుంది. కానీ మనము వాక్యమును ధ్యానించి ప్రార్థన చేసినప్పుడు మీరు చాలా సమయం ఎక్కడికి వెళ్ళిపోతారంటే ప్రార్థనలోనికి వెళ్ళిపోతారు. మీరు గుర్తు పెట్టుకోవాలి, మీరు ప్రార్థనలో బలం పొందుకుంటేనే మీకు భవిష్యత్తు ఉంటుంది. ఒకవేళ మీకు ప్రార్థనలో బలం లేకపోతే మీకు భవిష్యత్తు ఏమాత్రము కూడా ఉండదు అని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతూ ఉన్నాడు. అయితే మరి భక్తుడైనటువంటి శిష్యుడైనటువంటి యాకోబు అంటూ ఉంటాడు కదా, మీకు శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేయండి. చెప్పండి, ఏం చేయాలట? మీకు శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేయాలి. అయితే ఇక్కడ ఈ యొక్క రాజుతో ప్రవక్త చెబుతూ ఉన్నాడు కదా, అయ్యా నెక్స్ట్ టైం మరలా నెక్స్ట్ ఇయర్ కి మరలా ఏమవుతుంది? మరలా సిరియానులు నీ మీదకి యుద్ధానికి వస్తాడు. ఇప్పుడు యుద్ధం జరిగిపోయింది కాబట్టి, యుద్ధంలో గెలిచావు కాబట్టి నువ్వు చక్కగా రిలాక్స్ అయిపోయి చక్కగా ఫ్యాన్ కిందో, ఏసీ ఉన్న వాళ్ళు ఏసీ కిందో ఉండి చక్కగా బిర్యానీ తినేసి ఫుల్గా ఏం చేయకూడదు, బిర్యానీ తిన్న తర్వాత ఒక బాటిల్ డ్రింక్ త్రాగి, అవునండి అరగడానికి ఆ చక్కగా నువ్వేం చేయకూడదు, నిద్రపోకూడదు. ఏం చేయాలి? మరలా ఏం చేయాలట? బలం పొందుకోవాలి. అందరూ చెప్పండి, ఏం చేయాలి? మరలా ఏం చేయాలి? మనము ప్రార్థనలో బలం పొందుకోవాలి. అంటే ప్రవక్త అయిన యిర్మీయా అంటూ ఉంటాడు కదా, విజ్ఞాపన కర్తలారా మీరు విశ్రమింపకుడి. అంటే ఏంటి? విజ్ఞాపన కర్తలంటే ఎవరు? ప్రార్థించేవారు. మీరేం చేయకూడదట? మీరు విశ్రాంతి తీసుకోవద్దు, మీరు ఎడతెగక ఏం చేయాలి? ప్రార్థన చేయాలని ఆ ప్రవక్త అయినటువంటి యిర్మీయా చెబుతా ఉన్నాడు. అలాగే అపోస్తుడైన పౌలు కూడా అంటూ ఉన్నాడు కదా, మీరు ఎడతెగక ఏం చేయాలట?
ప్రార్థన చేయాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా చెబుతా ఉన్నాడు కదా, మీరు ఎడతెగక మీరేం చేయాలి? ప్రార్థన చేస్తా ఉండాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు రాత్రంతా ప్రార్థించేవారు. లేచి ఉదయాన ఆయన సువార్త ప్రకటనకు వెళ్ళినప్పుడు అనేక రోగులు ఏమయ్యారట? స్వస్థత పొందుకున్నారు, అద్భుతాలు చేశారు, ఆశ్చర్య కార్యాలు చేశారు. దానికి కారణం ఏంటో తెలుసా? ఆయన మనలాగే మనుష్య రూపంలో ఉన్నప్పటికీ కూడా, మనుష్యుడైనప్పటికీ కూడా, దైవత్వం కలిగినప్పటికీ కూడా ఆయన ఏం చేశారు? ప్రార్థన చేశారు. ఆయన ఏం చేశారట? ప్రార్థన చేశారు. కాబట్టి మనము అన్ని విషయాల్లో కంటే ఏ విషయంలో బలం పొందుకోవాలి? మనం ప్రార్థనలో బలం పొందుకోవాలి. అందరూ చెప్పండి, ఎక్కడ? ప్రార్థనలో బలం పొందుకోవాలి. మీరు శారీరకంగా బలం లేకపోవచ్చు, ఆర్థికంగా మీకు బలం లేకపోవచ్చు, ఆస్తి పరంగా మీకు బలం లేకపోవచ్చు, కానీ అన్నిటికంటే మనకి ఎందులో బలం ఉండాలి చెప్పండి? ప్రార్థనలో బలం ఉండాలి. అందరూ చెప్పాలి, ప్రార్థనలో మనకి ఏముండాలి? బలం ఉండాలి. ప్రార్థనలో బలం ఉంటే అన్ని మనకు వచ్చేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.